ఇన్ని రోజులు వాడు వదిలి దెంగేసి వెళ్ళిపోయిండు అని చెప్పేసి బాధపడ్డది. ఇప్పుడు వాడంతా వాడు అన్ని తెలుసుకొని వచ్చినప్పుడు మంచిగా ఉండొచ్చు కదా. వాడు చేస్తే నువ్వెందుకు ఊరుకుంటావు? అసలు వద్దన్న రిలేషన్ ని మరి పబ్లిక్ ఒక రకంగా పోటీ ఎందుకు చేస్తారు?
వాడు అప్లోడ్ చేస్తున్నాడు, బ్లాక్ మెయిల్ చేస్తుండే మన అంటే.
ఇప్పుడు ఎవడో కూడా ఫ్యూచర్ హస్బెండ్ వస్తాడు, వాడు బాధపడ్డా అవన్నీ చూసి.
నేను ఎందుకుంటా, నాకు ఇష్టం లేదు పిచ్చా దీనికి ఏమన్నా.
మీ అత్త
ఇప్పుడు పండు వచ్చి నీ దగ్గరికి నువ్వు నాతో ఉండు అంటే నువ్వు ఉంటావా?
అబ్బాయి ఏం బయట దొరికే బొమ్మలా కూడా అబ్బాయిలు అంటే అని అబ్బాయిలు వాల్యూ లేకుండా అయిపోయింది. ఊరికే అబ్బాయి అబ్బాయి అంటున్నావు.
మేమెందుకు మాట్లాడతాం?
ఏమైంది ఏమైంది ఏమైంది?
నువ్వు వాడుతూ ఉన్నావు ఇన్ని రోజులు సిగ్గు లేకుండా వాడుతావు, ముద్దులు పెట్టుకున్నావు, హగ్గులు చేసుకున్నావు, ఇప్పుడు ఎట్లా మాట్లాడతావు? సిగ్గు లేదా నీకు కొంచెమైనా?
బయటకు వెళ్ళిపో.
అంటే వాడికి తప్పు తెలిస్తే వస్తాడు, తప్పు తెలియకపోతే గాలు లెక్క తిరుగుతాడు. వాడు వచ్చినప్పుడల్లా నేను లొంగి వాడి దగ్గర ఉండాలి, ఇదే కదా మీ బాధ. చెప్పాలే మాట్లాడతాడా?
మరి అదే టోన్ చెప్తాడు వాడికి అది అలవాటు కదా Sana, అది చూసి ఇష్టపడ్డావు, సిగ్గు లేదా నీకు ఆ మాట చెప్పడానికి?
కాదు అదే వదిలే.
సో గైస్ మ్యాటర్ ఏంటంటే ఆ సాయిగాడు వచ్చే సాయిగాడు అంటే ఇన్ని రోజులు వాడు వదిలి దెంగేసి వెళ్ళిపోయిండు అని చెప్పేసి బాధపడ్డది. ఇప్పుడు వాడంతా వాడు అన్ని తెలుసుకొని వచ్చినప్పుడు మంచిగా ఉండొచ్చు కదా. మంచిగా ఉండమంటే ఏమో మరి ఇది ఎక్కడ హర్ట్ అయిందో తెలియదు. మా తరపున మేము కూడా అందరు కామెంట్లలో అర్జున్ అన్న తమ్ముడు చెల్లె అంటావు, చెల్లె లైఫ్ ఖరాబ్ అవుతుంది పట్టించుకో అంటారు, మీరు చెప్పాలంటారు, పండు లైఫ్ని అట్టనే ఆగం చేసిర్రు, ఇప్పుడు Sana లైఫ్ని కూడా మొడ్డ కుడిపిరు అంటారు.
నేను మా చెల్లికి మంచి చెడు రోజు చెప్తూనే ఉంటా, నీకు తెలియదు.
ఇప్పుడు పోయి చెప్పు, మంచి చెప్పు. నేను చెప్పినాను, నేను చెప్తా.
నువ్వు చెప్పిందే చెప్తా అక్క, నువ్వు చెప్పు.
ఏమనుకుంటుందంటే వాళ్ళ మౌనికకి అజయ్ అంటే సాయి అంటే ఎక్కువ ఇష్టం కదా, సాయికే సపోర్ట్ చేస్తా అన్న ఫీలింగ్తో ఉంది. సో నువ్వు చేయాల్సిన పని ఏంటిది, ఇట్లా కాదు ఇది పరిస్థితి, నువ్వు నీ లైఫ్ నువ్వు ఒకవేళ వదిలేసి మొత్తం వదిలే, వాడి వీడియోలు నీ దాంట్లో అప్లోడ్ చేయకు. ఒకవేళ కావాలనుకుంటే ఇద్దరు కలిసే ఉండండి.
ఓకే.
అదా అరే సరేనా తమ్ముడు అదే చెప్పు.
ఎవరు? సరే
ఆ పిల్ల నేను చెప్తే ఏదో ఆ పిల్లకి సాయి గారికి సపోర్ట్ చేసినట్టు వాడు ఇప్పుడు కావాలనుకుంటుండు కాబట్టి మౌనికకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నా అనుకుంటున్నా.
ఓకే.
వద్దంటావు మళ్ళీ వాడి వీడియోలో పెడతావు Sana, ఎందుకు Sana మరి?
నీ పాపనా?
కాదు వద్దంటావు మళ్ళీ వాడి వీడియోలో పెడతావు ఎందుకు?
నీ చిట్టి పాపనా?
జోక్గా సీరియస్గా మాట్లాడుతున్నాం. ఏ ఆపరా జోక్ అనుకుంటుంది మళ్ళా.
అయ్యో
కాదు వద్దంటావు సిగ్గు లేకుండా మళ్ళీ వాడి వీడియోలో అప్లోడ్ ఎందుకు చేస్తున్నావు?
వాడంటే పేర్లేదా?
అది తప్పు.
సాయిది
నాకు తెలియదు ఆ పర్సన్,
ఇప్పుడు సాయి మీద ప్రేమ ఉందా కోపం ఉందా చెప్పు?
తెలియదన్నా ఎందుకు
నాకు ప్రేమ ఏం లేదే,
మరి? ఏం లేదు నీ ఛానల్లో వీడియోలు ఎందుకు అప్లోడ్ చేస్తున్నావు?
వాడే అప్లోడ్ చేసుకుంటుండు.
వాడు చేస్తే నువ్వెందుకు ఊరుకుంటావు? అసలు వద్దన్న రిలేషన్ని మరి పబ్లిక్ ఒక రకంగా పోటీ ఎందుకు చేస్తారు?
వదిలి తెంగినట్టు వదిలి తెంగినట్టు ఉండాలి కదా.
పిచ్చా దీనికి ఏమన్నా?
ఏదైనా క్లారిటీ ఇప్పుడు నాది పండుగ క్లారిటీ ఉందో అట్లా క్లారిటీలు ఉండాలి కదనే.
నీదైతే దునియాలో ఎవరికి క్లారిటీ ఉంటుందిలే. వదిలి తెంగి.
నేను ఆల్రెడీ క్లారిటీ ఇచ్చిన పబ్లిక్కి.
ఏమని ఇచ్చినావు?
నేను వదిలేసిన అని చెప్పిన లాస్ట్ వీడియో కూడా వాడిని పిలిపించి మాట్లాడిన.
వదిలేసినప్పుడు మరి వీడియోలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళు మళ్ళీ అలా అదే అడుగుతురుగా.
వాడు అప్లోడ్ చేస్తుందని బ్లాక్మెయిల్ చేస్తుండే మన అంటే చెప్పినా కదా నీకు ఆల్రెడీ.
నీకు నిజంగా పిచ్చా ఎర్ర నాకు అర్థం కాదు Sana.
పిచ్చా నీకేమన్నా?
నువ్వు వదిలేసుకున్న వాళ్ళు అయితే బ్రేకప్ వీడియో కొట్టినాకల్లా ఎవడి పోస్టులు నీకు అయినా సరే వాడిని వదిలేస్తే నీ లైఫ్ ఏం తెలుసా? ఇన్ని ఇన్ని వీడియోలలో కింద ప్రీవియస్ వీడియోలలో వాడితో ముద్దులు లిప్లాకులు అని కథలు దిగినావు.
ఆర్టిస్ట్ని ముందు పెట్టుకుంటా పెడతా ఇప్పుడు వస్తే.
ఆర్టిస్ట్ అయితే ఎవడికి పడితే వాడికి మరి వేరే వాళ్ళకి కూడా పెట్టచ్చు కదా. మరి ఇప్పుడు ప్రతి ఏం పెడతావు Sana? నువ్వు అందరితో ఉన్నట్టు వాడితో ఉన్నట్టు వేరెవరితో ఉండలేవు Sana.
నేను ప్రశాంతంగా ఇగో నేను వచ్చిందే ప్రశాంతంగా నీ దగ్గరికి, నువ్వు మళ్ళీ ఏందక్క నాకు అర్థం కాదు.
నీ లైఫ్ ఆల్రెడీ అయిపోయింది. వాడు నా దగ్గర ఒరే పబ్లిక్ చెప్తలేమంటుర్రా మనల్ని.
అవును,
మీరు మంచిగా వీడియోలు కొట్టుకుంటారు, Sana Sai పట్టించుకుంటలేరు. Sana
అసలు నేను మాట్లాడట్లేదు అబ్బాయితోటి.
మనం సనాసాయి మాట్లాడేటప్పుడు అన్ని ఊకి కెమెరా ఆన్ చేయంగా.
నేనే లాస్ట్ వీడియో వాళ్ళ మమ్మీ వీడియో చూసి నేనే షాక్ అయినా. ఏంది వాళ్ళ మమ్మీ నా గురించి మాట్లాడుతుంది, అంతగానం నన్ను తిట్టింది కదా, నేనే షాక్ అయినా.
మరి నీ వల్ల నీ వల్ల నీ అసలు టెర్రిపుగ్గుదాన్ని ఆడోసం టెర్రిపుగ్గాడు. మీరు తీసే పిచ్చకుంట్ల కథలకి ఇప్పుడు వాళ్ళ ఊర్లో ఏముంటుంది పరువు చెప్పవా? ఎంతమంది ఎన్ని రకాలుగా ఏం చేస్తున్నావు బాడుకో
పరువు ఏముంటదంటే అసలు నేను ఎందుకు వదిలేసిన,
అన్ని గెలుక్కుంటా కూర్చుంటాడు.
కూడా నీకు తెలుసు కదా. అది
ఎందుకు వదిలేసిన మరి రీజన్ చెప్పి అసలు వీడియోలు కూడా అప్లోడ్ చేయక చూసే వాళ్ళకి ఏముందంటే వీళ్ళు యూట్యూబర్స్, మనం ఇప్పటికే ఫేక్, మనల్ని ఇప్పటికే ఫేక్ ఫేక్ అంటారు.
రీజన్ నీకు చెప్పినా కదా. ఒక్క నిమిషం, నేను కాదు,
అది
అయ్యో వీళ్ళు అసలు ఇప్పటికీ అజయ్ గాడు భవి పెళ్లి చేసుకున్నాడు డౌట్తో మనం సగం చచ్చిపోతున్నాం.
ఫేక్ అంట.
మనకే చెప్తాడు ఈ గాడు కుక్క. పబ్లిక్ ఏమనుకుంటారు వీళ్ళందరికీ తెలుసు ఇది అజయ్ గాడు ఇదంతా కంటెంట్ అనుకో, ఇక్కడే నమ్ముతలేరు. నీ విషయంలో ఇంకెట్లుంటది తెలుసా పబ్లిక్ లో?
నేను ఆల్రెడీ అబ్బాయి నా ఇన్స్టాలో నుంచి పోస్టులు డిలీట్ చేసిన, అబ్బాయి నెంబర్ డిలీట్ చేసిన, అన్ని డిలీట్ చేసిన సాయిగాడివి.
అబ్బాయి అంటే ఎవరు? అట్లేపు
ఇంకా యూట్యూబ్లో వీడియోలు ఎందుకు డిలీట్ చేయట్లేదు అంటే అది ఒక మెమొరీస్లో ఉంటాయి కాబట్టి వదిలేసిన.
రేపు
అసలు
వాడు
నీకంటే ఒకడు వస్తే అది మెమొరీలో అన్నాడు, నువ్వు ఇంకా పిచ్చిగుండ్లు అది అంటాడు నేను వాడిని.
ఇప్పుడు పెళ్ళి ఇప్పుడు ఎవడో కూడా ఫ్యూచర్ హస్బెండ్ వస్తాడు, వాడు బాధ వాడు అవన్నీ చూసి
అట్లయితే నా దాంట్లో డిలీట్ చేసేస్తే మరి ఫ్యాన్ పేజ్లలో ఉంటాయి కదా.
అవును ఉంటాయి,
ఫ్యాన్ పేజ్ మనం తలుచుకుంటే డిలీట్ చేయొచ్చు.
అయినా
డిలీట్ కూడా చేయొచ్చు. అయినా ఇక్కడ డిలీట్ మ్యాటర్ కాదు. కలిసి ఆడు కలుద్దాం అని వస్తున్నప్పుడు నువ్వు ఎందుకు కథలు పడుతున్నావు? వాడినేమో లంగాడు లంగా అవి ఇవి బూతులు మాట్లాడుతున్నావు వాడితో మరీ గలీజ్గా. ఇవన్నీ వీడియోల ముందుకు రావు.
నేను ఎప్పుడు అట్లా లంగోలు అలాంటివి మాట్లాడాను వాడితోటి.
హలో మీ మొత్తం వేరే ఉంటాయి.
నేను చిల్లరగా అది అంట.
నువ్వు వీడియోల ముందు ఎట్లా మాట్లాడుతావో పబ్లిక్ తెలుసు. ఇంకా వీడియోల తర్వాత మీరు ఇద్దరు ఎంత దారుణంగా అవన్నీ చెప్తే చెవులు మూసుకొని చచ్చిపోతారు.
సరే ఇప్పుడు ఏందంట చెప్పు.
వాడు వచ్చినప్పుడు నువ్వు ఉండడంలో తప్పేంటి? వాడితో మీ అక్క.
నేను ఎందుకుంటా, నాకు ఇష్టం లేదు పిచ్చా దీనికి ఏమన్నా. ఇప్పుడు పండు వచ్చి నీ దగ్గరికి నువ్వు నాతో ఉండు అంటే నువ్వు ఉంటావా?
అసలు అంతగానం ఏమైంది ఇప్పుడు?
ఉంటావు కదా, నాకు ఆడొద్దు.
అట్లా ఎన్నిసార్లు గొడవలు కాలేవు?
అవును ఎన్నిసార్లు కాదు, ఇది చాలా పెద్దది. అలా ఒక్కసారి మాట విన్నటోడు ఇంకా నేను వాడిని పెళ్లి చేసుకున్న తర్వాత నా లైఫ్ ఖరాబ్ అయిపోదని గ్యారంటీ ఇస్తావా నువ్వు? ఇస్తావా చెప్పు.
ఖరాబ్ అవుతుందని నీకు ఫస్ట్ నుండే చెప్తున్నా, మరి అప్పుడు ఎందుకు కాలేదు?
అవును ఇప్పుడు నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది కాబట్టి వదిలేసిన.
4 సంవత్సరాలు 5 సంవత్సరాల తర్వాత మాకు జ్ఞానోదయం అయింది.
5 సంవత్సరాలు ఏమైతలేదు.
ఏ చెప్పరా నువ్వేం చెప్తావు?
ఇప్పుడు నవంబర్ 13 వస్తే 4th year start అవుతుంది.
అరే నేను చెప్పాను, మంచిగా
అయ్యో ఇవన్నీ వద్దే.
ఏంటి నాకు వద్దన్నా, అంత వాళ్ళంటే ఒక
పిలుచుకొని వీడియోలు చేసుకొని ఒక అండర్స్టాండింగ్ మీద ఉండి వీడియోలు
అయ్యో అబ్బాయి ఏం బయట దొరికే బొమ్మలా కూడా అబ్బాయిలు అంటే అలా అబ్బాయిలు వాల్యూ లేకుండా అయిపోయింది.
అబ్బాయిని సెట్ చేయండి, వాడైనా లవ్ చేస్తా.
ఊరికే అబ్బాయి అబ్బాయి అంటున్నావు. చెప్పేది నువ్వు సాయి గారిని పిలిపిస్తా, మంచి చెడు నేను మధ్యలో ఉండే సాయి, నేను మధ్యలో
మేము మధ్యలో ఉండి మాట్లాడతాం.
సరే ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తా.
మాట్లాడతా.
నేను చెప్పిన మాట వింటాడా? నేను ఎందుకు ఆపుతానో నీకు కూడా తెలుసు. దేనికి ఆపుతా నేను?
ఎందుకు ఈనాడు,
మందుకి ఇంకా పబ్స్కి వెళ్ళొద్దని ఆపుతా తప్ప ఇంకా దేనికైనా ఆపుతానా చెప్పు, నువ్వే చెప్పు.
ఎందుకు ఈనాడు
పోనీ నువ్వే చెప్పు. వింటాడా? ఆగు ఒక్క నిమిషం.
వదిలేసే పప్పులకి ఏముంది, పోనీ మొగడు ఎంజాయ్ చేస్తాడు.
రోజుకి ఆవు, రోజుకి ఎన్ని బీర్లు తాగుతాడు అడుగుతప్పుడు?
వస్తే ఇక్కడ మందని కాదు, మీ ఇద్దరికి అండర్స్టాండింగ్ మీద కూర్చొని మాట్లాడుకుంటేనే అన్ని క్లియర్.
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అనొద్దు వాడు మ్యాటర్లా.
కూర్చొని మాట్లాడుకుంటేనే అన్ని ఇదైపోతుంది. నీకు ఆ విషయం తెలుస్తలేదు. కూర్చొని మాట్లాడుకుంటే అన్నిటికీ ఒక సొల్యూషన్ దొరుకుద్ది.
నేను మాట్లాడను, మీరు మాట్లాడుకోండి బ్రో, మీకు అంత ఉంటే వాడితోటి.
నా మీద నమ్మకం లేదా?
మేమెందుకు మాట్లాడతాం? నువ్వు వాడుతూ ఉన్నావు ఇన్ని రోజులు సిగ్గు లేకుండా వాడతావు, ముద్దులు పెట్టుకున్నావు, హగ్గులు చేసుకున్నావు, ఇప్పుడు ఎట్లా మాట్లాడతావు? సిగ్గు లేదా నీకు కొంచెమైనా?
బయటకు వెళ్ళిపో.
ఏమైంది?
పెద్దోళ్ళు మాట్లాడక పిల్ల పుగ్గాని బయటకు.
దాని మీద ఎందుకు కలుస్తున్నారు?
ఏం మాట్లాడాలి చెప్పవా నేను?
ఎర్రిపు కాదు.
ఏం మాట్లాడతా కాదు, ఈ విడిపోదాం అనుకుంటే ఇట్లా విడిపోదాం, లేకపోతే మొత్తానికి వద్దు తెంగు.
విడిపోయినా అని చెప్పి లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, నాకు వాడి మీద ఫీలింగ్స్
ఎందుకు మరి ఎందుకు మళ్ళీ వీడియోలు పెట్టి సిగ్గు లేకుండా?
ఏ దాని మీద ఎందుకు అరుస్తున్నావే నువ్వు?
లేవంటే పోయి వాడిని లవ్ చేయమంటావు ఏంది?
వసే నువ్వు పబ్లిక్ ఎట్లా అడుగుతారు అంటే మీరు మీరు మంచిగా గుర్తు తెగించుకుంటారు, వాళ్ళకు సొల్యూషన్ లేదంటే వాళ్ళ సొల్యూషన్ ఎందుకు ఇవ్వట్లేరు?
అవును, నాకు కూడా అవే అడుగుతున్నారు, ఎందుకు విడిపోతున్నారు అసలు? ఒక కారణం చెప్పు నువ్వు.
ఇప్పుడు మేమంటే రిప్పుకోలేము.
అది పబ్లిక్ అందరికీ తెలుసు.
ఏంటి ఎరుపుకోనా?
అవును,
అవును
ఈడు ఎరుపుకోడు, నాకు వాడు కావాలనే చెప్పిన, నాకు అయిపోయింది నా సీన్.
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పవా నువ్వు? ఇప్పుడు నీ డిసిజన్ పైన మీద ఒక నిమిషం ఉర్ర కాదు.
కూర్చొని మాట్లాడుకొని ఇది కాదు వీడియోల పరంగా ఇట్లా అప్లోడ్ చేస్తే కూడా మా ఇంట్లో నన్ను దెంగుతున్నారు, నేను ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి, ఫ్యాన్స్ కూడా క్లారిటీ ఇవ్వాలని ఉండాలి.
సరే ఆగు ఒక్కటే ఒక నిమిషం ఆగు, నేను చెప్తా. సరే నువ్వు చెప్తున్నావు కదా, నీ మాటిని వాడిని కూర్చోబెట్టి మాట్లాడదాం.
మాట్లాడు.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆ మందు అడగను.
మందు గింద అనకు, అది మొగోడు అన్న తర్వాత ఇక కొంతమంది వీక్నెస్లు మార్చలేము.
ఓకే సరే మందు అడగను, మిగతా కొన్ని క్వశ్చన్లు అడుగుతా, వాడు అన్నిటికీ వాడు ఆన్సర్ ఇచ్చిండు అనుకో ఓకే, ఆన్సర్ ఇవ్వకపోతే
వస్తే మీరు కలిసి
నేను యుఎస్ అమ్మాయి గురించి అడుగుతా, అన్ని అడుగుతా, వాడు అన్ని నాకు చెప్తాడా?
ఆ పిల్ల అక్కడ ఆ పిల్ల కూడా ఆ
మాట్లాడతాను ఎందుకు చెప్పు.
మరి ఆ పిల్లకి ఫీలింగ్స్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నేను ఎందుకు లవ్ చేయాలి?
పిల్లకు కూడా ఫీలింగ్ పెట్టిండు. వాడినేమే వెనకేసుకొస్తాడు, వాడు పిచ్చకుండా కథలే తిరుగుతాడు, వాడు పెద్ద చిల్లరగాడు.
మరి కాదన్నా, నేను ఇప్పటికీ వాడితో బ్రేకప్ అయిపోయిందని ఏదైనా అబ్బాయితో మాట్లాడడం చూసినా, అట్లీస్ట్
ఏ అమ్మాయిలో వేరే అమ్మాయిలో చేసావా?
యుఎస్ అమ్మాయి
నేను ఏదైనా వీడియో కొట్టిన అబ్బాయితోటి, వాడు డైరెక్ట్ వీడియోనే అప్లోడ్ చేసి యూఎస్
మా సాయి మాట్లాడే వేరే అమ్మాయితో.
వేరే అమ్మాయికి ప్రపోజ్ చేసిండు రా, వస్తా అని
అమ్మాయితోటి.
అవ్వ అవ్వ
ఫారెన్ పోతాను.
మరి తప్పే అది.
దీన్ని కాల్పియాలని చెప్పి చేసిండు అనుకుంటా.
లేదు Sai గారి తప్పు చేసిండు.
అట్లయితే నేను చేయాలా?
ఇక అక్కడ ఆ అమ్మాయి కూడా ఫీలింగ్స్ తెచ్చుకుంది.
ఆమె కూడా ఫీలింగ్, ఆమె కూడా కావాలని అంటుందంట. మరి ఇప్పుడు నా దగ్గర ఆమె దగ్గర ఎందుకుంటాడు? పోయి దాని దగ్గరనే ఉండమని చెప్పు.
ఇప్పుడు ఆమెతో వీడియోలు కొడతా అంటున్నా.
నా దగ్గర పాస్పోర్ట్ ఉందిరా, వీడికి వీసా వస్తే ఈజీగా వెళ్ళిపోతాడు.
వీడియోలు కొట్టాడంట.
మనందరిలాగా వీడికి పాస్పోర్ట్ తీసి ఇవన్నీ టైం బొక్క. వాడు అప్పుడు అనుకున్నాడు, అట్లా అనుకున్నాడు అంటే ఆడు ఓపెన్గా ఒప్పుకున్నాడు నాతో, అక్క నేను నిజంగానే తెంగేద్దాం అనుకున్నా, ఆ పిల్లకు యూఎస్లో ఉన్న పిల్ల చదువుకుంటుంది, నేను అంటే ఆ పిల్లకి ఎప్పటి నుండో ఇష్టము,
అవును ఓకే.
మరి ఇది
ఆగు అట్లా అన్న తర్వాత మళ్ళీ నాకు ఎందుకో సనను వదిలి వెళ్ళబుద్ధి ఒక్కదాన్ని చేసినట్టు అయిపోతుంది, ఎన్ని రోజులు నాతో ఉంది కదా అని మళ్ళీ వెనక్కి వచ్చినాక ఆమెకి ఆ ప్రపోజ్ ఓకే అయినాక మళ్ళీ ఇప్పుడు సనను ఎందుకు అట్లా చేయడం అని అనుకుంటున్నాడంట వాడు.
అచ్చా, కానీ ఇప్పుడు తప్పు తెలుసుకొని వాడు ఇక ఎందుకు చేద్దామని అంటుడు.
అంటే వాడికి తప్పు తెలిస్తే వస్తాడు, తప్పు తెలియకపోతే గాలి లెక్క తిరుగుతాడు. వాడు వచ్చినప్పుడల్లా నేను లొంగి వాడి దగ్గర ఉండాలి, ఇదే కదా మీ బాధ.
వీటితో తిరగ వద్దే అని చెప్పిన, వీటితో తిరిగి అలా అయిపోయింది.
పోనీ ఒక్కసారి ఛాన్స్ ఇయ్యే నా కోసం, పాపం వాడు బాధపడుతున్నాడు రా.
పాపం ఎన్నిసార్లు ఇవ్వాలన్న లైఫ్లో ప్రతిసారి ఛాన్సులు ఇచ్చుకుంటూనే పోవాలా? కాదు మౌనికక్క, నీకు బాయ్
పోనీ
వద్దే ఛాన్స్ ఇస్తే మళ్ళీ నీ పరిస్థితి అలా అయిపోతుంది.
ఫ్రెండ్ నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఒక్కసారి 2 సార్లు ఛాన్సెస్ ఇస్తావు, 10-15 సార్లు ఇస్తావా?
అది ఇస్తుంది కదా నీ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అంటావు కదా, చేస్తుంది
దానికి అది పెద్ద పిచ్చి పోతుంది, దానికి మైండ్ లేదు మొట్ట లేదు దానికి. ఊక దిగజారి బతకాలేమో ఒకటి దగ్గర.
అయ్యా అయ్యా,
ఏ దాన్ని ప్రేమ అంటారే బేబీ.
నాకు ఉంది ప్రేమ, నేను చూపించుకోవట్లేదు అంతే.
మరి నీ ప్రేమ చూపి ఇప్పుడు, నీ ప్రేమ ఎంత ఉందో నాకు తెలియాలి.
నేను చూపియను, నాకు వద్దు వద్దు.
నీకు వద్దు కదా, వద్దంట Sai గారు నీ లైఫ్ ని చూసుకో, ఆ పిల్ల దగ్గరకు పోతావు ఎక్కడికైనా వస్తావా నీ ఇష్టం.
చూపించుకొని ప్రేమ ఎందుకు? అరే నేను సెట్ చేస్తా రావు, నీ మంచి పోరు రావడాలు,
నువ్వు పోయి పోయి గుద్ద గుద్ద తెంగించుకోండి మీ ఇద్దరు.
సెట్ చేసుకోండి.
మంచి పోరు సెట్ చేస్తా.
మరి అంతే కదా, ఇప్పుడు వద్దు అంటే మాట్లాడు
అవును వద్దు.
అరే అయినా దీని వైపు నుంచి కూడా కొంచెం ఆలోచించే, వేరే అమ్మాయి యూఎస్
వస్తే అందుకే చెప్తున్నానే తప్పు రైట్. ఇప్పుడు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుని ఒక డిసిషన్.
సరే నేను కూర్చొని మాట్లాడతాను, ఓకే అంటున్నాను నీతో. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, వాడు మర్యాదగా నాకు ఆన్సర్ ఇస్తాడు. అంటే నీకెందుకు, నీకు నేను ఎందుకు చెప్పాలని మాట్లాడతాడా?
వాడు అదే టైం చెప్తాడు, వాడికి అది అలవాటు కదా Sana, అది చూసే ఇష్టపడ్డావు, సిగ్గులేదు నీకు ఆ మాట చెప్పడానికి.
కాదు
అదే వదిలే వదిలే వాడి విషయం
ఫస్ట్ లో Sai గారిని ఎందుకు ఇష్టపడే, వాడి కోపం ఎక్కువ, వాడి
అంత లేదు వాడిది,
ఒరే మీ ఇద్దరు కొట్టుకోకుర్రి.
పొగరు ఇష్టం, వాడికి వాడు సీరియస్ గా మాట్లాడే విధానం ఇష్టం, వాడు ఎవరిని దేకడు.
అవన్నీ కాదు.
ఇప్పుడు వాడు నిన్నే దేక్తలేడు, అదే ఇష్టపడ్డావు నువ్వు.
నేను వాడిని దేక్తలేను, వాడు నన్ను కాదు, వాడిని నేను వాడే నాకు మెసేజ్ ఫోన్ చేస్తుండే, అయినా నేను వాడికి ఆన్సర్ ఇస్తలేను.
ఒరే Sana ఫస్ట్ ఆపు మూసుకోకూడదు. అరే Sai గారిని ఎందుకు ఇష్టపడ్డారా Sana?
ఏ పోయే
Sai గారి పొగరు ఇష్టం, Sai గారి వైపు ఇష్టం.
యాటిట్యూడ్ ఇష్టం, అని హెయిర్ స్టైల్ ఇష్టం, తెల్లగా ఉంటాడు.
ఇప్పుడు
తెల్లగా ఉంటాడు అవన్నీ.
గుర్తు
ఏ దానికే తక్కువ, అది కూడా తెల్లగానే ఉంది.
అవన్నీ ఉన్నాయి గుర్తున్నాయి.
ఇక ఇక గుర్తు.
అజన్న అజన్న అన్న Sai గారు ఎప్పుడు పోతారా అన్న?
అరే ఆ Sai గారి లైఫ్ లోకి వచ్చినప్పుడు మొట్టలా ఉంది. Sai గారు ఎట్లున్నాడు, ఆడికి ఎంత మంది ఫ్యాన్ ఫాలోయింగ్, ఎర్రి పూకులా ఉంది నాకు.
నేను ఇది ఇదైతే నేను యాక్సెప్ట్ చేస్తాను.
ప్లీజ్ నేను రాకముందు ఫైర్ ఫాలింగ్ ఉంటే గుద్ది తెగ్గేస్తా.
నువ్వు Sai గారు, అరే Sai గారు ఎట్లున్నాడు, నీకు ఎట్లుందిరా?
ఇది ప్రేమ కాదు.
నా దగ్గరకు వచ్చి Sai గారు అడుగుతున్నా, గుద్దలు కాదునే.
నువ్వు పడుకో, వాళ్ళ మధ్యలోకి వెళ్ళకు, పడుకో.
లైట్
అవన్నీ కాదు, మీరు నన్ను ఏదో నా మైండ్ని ఖరాబ్ చేస్తారు కల్పిద్దామని చెప్పి.
ఖరాబ్ కాదు, నీ మంచి కోసమే చెప్తున్నాం. నువ్వు మంచిగా ఉంటే అంత పర్లేదు.
అవును కూర్చొని మాట్లాడదాం. వాడు నేను వాడితో మర్యాదగా మాట్లాడతా, వాడు నాతో మర్యాదగా మాట్లాడతాడు,
మేము కూడా ఒకటి నువ్వు
ఏ కిందికి రారా,
చూద్దామా మనం, ఓకేనా?
సరే చూద్దాం.
అయితే పిలిపించుకో మీ తమ్ముడిని.
ఆపేరా ఆపే ఆమె.
కిందికి రారా.